హాయ్ అండి, welcome back to మన తెలుగు కిచెన్. మామూలుగా మనము బాబా టెంపుల్కో హనుమాన్ టెంపుల్కో వెళ్ళినప్పుడు అక్కడ స్వీట్ బూందీ పెడుతుంటారు ప్రసాదంగా. అది చాలా రుచిగా, టేస్టీగా, మంచి వాసనతో అంటే ఫ్లేవరబుల్గా ఉంటుంది, అవునా? మరి అలాంటి ప్రసాదాన్ని మనము సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కొన్ని టిప్స్ పాటిస్తే అలాంటి కలర్ఫుల్ బూందీని మనం ఇంట్లోనే తయారు చేసి ప్రసాదంగా కూడా పెట్టచ్చు. ఇది పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడతారు. మరి దానికి కావాల్సింది ఇంతే. మనం మెజర్మెంట్ కప్తో నేను మీకు చెప్తున్నా. మొత్తం 1.5 కప్పు శనగపిండి తీసుకొని దాంట్లో చిటికెడు వంట సోడా, చిటికెడు ఉప్పు వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకానికి ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో శనగపిండి ఎంత తీసుకున్నామో అంతే చక్కెర తీసుకొని, అంటే 1.5 కప్పు చక్కెర, 3/4 కప్పు నీళ్ళు. మనం తీసుకున్న పిండి చక్కెర ఈక్వల్గా తీసుకుంటాం. వాటర్ దాంట్లో సగం పోసి, అంటే చక్కెరలో 3/4 కప్పు నీళ్ళు పోసి ఒకవైపు పాకానికి పెట్టుకున్నా, మరొక వైపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నా. ఇది మాత్రం చక్కెర కరిగాక ఒక 4-5 నిమిషాలకే మనకు తీగ పాకం వచ్చేస్తుంది. ఇలా అలా చేతికి అంటుకుంటే చాలండి. అంటే మనకు ఎక్కువ ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీంట్లో 4-5 చుక్కల నిమ్మరసము, హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడరు, మంచి వాసన కోసం పచ్చకర్పూరం ఇలా కలిపి పెడుతున్నా. నిమ్మరసం మాత్రం 2-3 చుక్కలు వేయండి, ఎందుకంటే పాకం గట్టి పడకుండా ఉండడానికి. ఇప్పుడు పిండి కలుపుకుందాం. మనం 1.5 కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, ఫుల్ కప్పు నాకు నీళ్లు పట్టాయి, అందుకని మీకు అదే కప్పుతోనే నేను కలుపుకుంటూ చూపిస్తున్నా. అన్నీ ఒకేసారి పోయకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనము పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా గట్టిగా అనిపించిందంటే మరొక టీ స్పూన్ వేసుకోండి. అది మిల్లులో మరపట్టించే పిండిని బట్టి కూడా ఉంటుంది. లాస్ట్లో 1 టీ స్పూన్ నెయ్యి వేస్తే మనకు మంచి వాసన ఉంటుంది. ఇప్పుడు మాత్రం మీకు పక్కన తీసింది ఎందుకంటే నేను ఈ గ్రీను ఆరెంజ్ కలర్ కలపాలనుకుంటున్నా, అందుకని కొంచెం పిండిని పక్కన పెట్టుకున్నా. అంతేనండి. ఇప్పుడు బూందీ వేసుకుందాం. ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండాలి. చూడండి, ఇలా జాలి గరిట లేదంటే బూందీ గరిట ఏదైనా మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. అలా పోసి వదిలేసేయాలి. గరిటతో మళ్ళీ రుద్దినారంటే మనకు అవి బూందీ రౌండ్ కాకుండా పొడవుగా వస్తుంది. అలా వేస్తానే చూడండి, పైకి బూందీ వేడిగా ఆయిల్ ఉన్నందువల్ల మంచిగా కాగుతుంది. ఇది మాత్రం మనము లడ్డూలు చేయట్లేదు, పొడి బూందీగా వాడుతున్నాం కాబట్టి కొంచెం మెత్తగా తీసేయకుండా కొంచెం బూందీ కాగాలి. కొంచెం క్రంచీగా అయిన తర్వాతనే తీసేసుకోండి. అయితే బూందీ తీసిన తర్వాత ప్రతిసారి గరిటెను మాత్రం మనం ఇలా చేత్తో తుడిసేసి ఆ పిండి మీరు టిష్యూతో అయినా తుడిసండి, లేదంటే వేలుతో అయినా తుడిసేసి ఇలా బూందీని వేసుకోవాలి. ఇది ఒక టిప్ అండి. అయితే బూందీ వేసుకున్నప్పుడు ఆయిల్ కొంచెం పడుతుంది కాబట్టి మనకు అడుగున గిన్నెలో ఒక టిష్యూ పేపర్ అలా వేసుకోండి. ఇప్పుడు నేను చెప్పాను కదా కలర్ వేసుకోవడానికి కొంచెం తీసాని, 2 కలర్స్ కాబట్టి మొదట కొంచెం పిండి అదే బౌల్లో మిగిలిన దాంట్లో లైట్ ఆరెంజ్ కలర్తో కొంచెం బూందీని చేస్తున్నా. ఇది కలర్ మాత్రం మీ ఆప్షనల్ అండి, కలర్ వద్దు అంటే మాత్రం దీన్ని స్కిప్ చేయొచ్చు. ఇలా మనము బూందీ కాగిన తర్వాత బాగా ఆయిల్ అలా ఒడిచిపోయిన తర్వాతనే బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు మనకు yellow colour, orange colour boondi ready అయిపోయింది. ఇప్పుడు ఈ చిన్న దాంట్లో నేను గ్రీన్ కలర్ వేసా, అది కూడా ఒక్క వాయికి అయ్యేటట్టుగా. కేవలం కలర్ కోసమే ఈ ఆరెంజ్ గ్రీను వాడుతున్నాను అంతే, అందుకని ఒక్కొక్క వాయికే నేను వేసా. చూడండి, ఇలా పిండి ఆ విధంగా ఉండాలి. చూడు, వేస్తూనే అదే కింద పడిపోతుంది బూందీలాగా, అంతే. ఇలా మనము కలుపుకున్న పిండిని బూందీలాగా చేసుకొని ఆయిల్ ఇలా బాగా వడిచిన తర్వాతనే బూందీ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు మనకి కలర్ఫుల్ బూందీ 3 రకాలది రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు పాకం ఒకవేళ చల్లారింటే దాన్ని వేడి చేసుకోండి. వేడిగా ఉన్న దాంట్లోనే మనము ఈ బూందీని కలుపుకోవాలి. చూడండి, అడుగున టిష్యూ వేసింటే ఆయిల్ అంతా కూడా పట్టేసింది. మనకు బూందీ నోటికి ఆయిల్ తగలకుండా ఉంటుంది ఆ విధంగా టిష్యూ వేస్తే, అంతే. అంతా కలిపి ఒక 10 నిమిషాలు మూత పెట్టేయండి మొదట. దాన్ని అదంతా బాగా ఆ వేడికి పీల్చుకుంటుంది పాకాన్ని. ఆ తర్వాత దీంట్లో తగినంత అంటే ఒక 150 గ్రామ్స్ నెయ్యి కలుపుకోండి.
బాగా మనకి మంచి టేస్టీగా ఉంటుంది తినడానికి. అయితే మీరు ఇక డ్రై ఫ్రూట్స్ మాత్రం మీకు నచ్చినవి, అంటే వాటర్ మిలన్ సీడ్స్ కానీ, ఇలా జీడిపప్పు, ద్రాక్ష ఏవైనా మీ కన్వీనియంట్ని బట్టి ఇక అవి నెయ్యిలోనైనా లేదంటే ఆయిల్లో అయినా కొంచెం అలా వేడయ్యాక మనం కలుపుకోవడమే. చూడండి, ఇప్పుడు 2 గంటల తర్వాత చూయిస్తే చేతికి కూడా మనకు పాకమేమి అంటుకోలే, మనకు పొడి బూందీ రెడీ అయిపోయింది. నేను ఇలా ప్రసాదంగా ఇలా బాక్స్లోకి తీసుకున్నా. ఇక మీరు ఈ బూందీ మాత్రము బాగా ఎయిర్ టైట్గా బాక్స్లో గిన పెట్టుకున్నామంటే ఆరిపోకుండా ఉంటుంది. ఒక వారం రోజులు పిల్లలు మంచిగా స్నాక్స్గా కూడా ఎంజాయ్ చేస్తారు. చూడండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ ద్వారా తెలియచేయండి. ఓకేనా? Thanks for watching. Bye.